వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం కూటమి ప్రభుత్వం దోపిడీకి అడ్డాగా మారిందని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన Ravulapalem Y S R Congress party camp కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రతిష్టను కూటమి ప్రభుత్వం దెబ్బతీస్తుందని ఆయన అన్నారు. నకిలీ టికెట్ల వివాదంలో ఒకరి మీద ఎఫ్ఐఆర్ వేసి మిగతా వాళ్లను కాపాడడంపై మీ ఉద్దేశం ఏమిటని, ఆ నకిలీ టికెట్ల వివాదంపై చర్య తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. భక్తుల మనోభావాలు దెబ్బతినేలా కూటమి చర్యలు చేస్తుంటే సనాతనవాదులమని చెప్పుకుని తిరిగే పవన్ కళ్యాణ్ ఎక్కడున్నారని ప్రశ్నించారు. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రతిష్టను దెబ్బతీస్తే ఊరుకునేది లేదని ప్రశ్నించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడూ మేముంటామని ఆయన తెలిపారు. అలాగే ఆత్రేయపురం ఉత్సవ సంక్రాంతి సంబరాల పేరుతో చేసిన దోపిడీలో ప్రభుత్వం నుంచి వచ్చింది ఎంత, అలాగే చందాల రూపంలో వచ్చింది ఎంత అనే విషయం ప్రజలకు లెక్క చెప్పాలని ఆయన అన్నారు. ప్రభుత్వం నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో అధికారులు ప్రోటోకాల్ పాటించలేదని, అక్కడ లోకల్గా ఉన్న ఎంపీపీ మరియు జెడ్పీటీసీ ప్రోటోకాల్ ఎక్కడా అని ఆయన ప్రశ్నించారు. ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రజల సొమ్మును మీరు జలసాలు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఏదైతే కోనసీమ తిరుపతిగా బాసిల్లుతున్నటువంటి వాడపల్లి క్షేత్రంలో అనేక మంది భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. వారందరూ కూడా వారి ఆశలు నెరవేరుతాయని, వారి కోరికలు తీరుతాయని, ఒక రకంగా టికెట్ల రేట్లు పెంచినా కూడా మరి వారు మా యొక్క కార్యక్రమాలు అవుతాయని దేవుడి మీద విశ్వాసంతో టికెట్ రేటు పెంచినా కూడా ఆ డబ్బు కట్టి పాప వారంతా కూడా దర్శన దర్శనాలు చేసుకుంటూ ఉన్నారు. ఇది మా నియోజకవర్గానికి ఒక అదృష్టం. అటువంటి తరుణంలో మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెబ్సైట్ ఉండి ఆ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో టికెట్లు తీసుకునేటువంటి వెసులుబాటు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవస్థానాలకి ఉన్నాయి. కానీ అందులో ఉన్నటువంటి నిబంధనలు కూడా ఏమి ఉన్నాయంటే, ఏదైతే ఒక ఆన్లైన్లో ఒక టికెట్ ఇష్యూ చేస్తే మళ్ళీ దాని మీద ఇంకొక డూప్లికేట్ రాకుండా ఆ యొక్క సిస్టమ్ విధానాన్ని మరి పెట్టి నడుపుతున్నారు. కానీ మొన్న వాడపల్లి గ్రామంలో ఏదైతే వాడపల్లి క్షేత్రంలో ఏదైతే మరి ఈ టికెట్లో ఇచ్చేటువంటి కౌంటర్లు ఉన్నాయో అందులో ఉన్నటువంటి ఒక ఆయన సురేంద్ర అనేటువంటి పేరు రాశారు. మరి ఎఫ్ఐఆర్ కాపీలో మరి సురేంద్ర అనే పేరు ఏదో రాశారు, జితేంద్ర విష్ రిషా సారీ రిషాంద్ర అనేటువంటి ఒక వ్యక్తి మరి ఇక్కడ టికెట్లు డూప్లికేట్ చేశారని ఒక భక్తుడు అనుమానం వచ్చి దాన్ని పట్టుకెళ్ళి కంప్లైంట్ ఇస్తే దాని మీద విచారణ నామమాత్రంగా చేసి అందులో ఏదైతే ఇంకా అనుకున్నటువంటి అసలు మేము అడిగిన విషయాలు కాదు, మరి మీ యొక్క మీ పేపర్లో వచ్చిన అంశాల మీద విచారణ ఇప్పటివరకు ఎందుకు చేపట్టలేదని అడుగుతున్నాం. దొంగ చేతి తాళని ఇచ్చినట్టు ఈ రోజున విచారణ అనేటువంటిది లేకుండా మీరు ఎట్లా దాన్ని మోస్తారని అడుగుతున్నాం. అలాగే మొన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా వచ్చి విషయం తెలిసిన వెంటనే వారు అక్కడ ఉండి ఆ యొక్క టికెట్లు పంపించే కార్యక్రమం చేస్తే అక్కడ సుమారు పది పదిహేను లక్షలు వ్యత్యాసం వచ్చిందని ఇవాళ వ్యత్యాసాలు వస్తున్నాయని చెప్పి వారు ప్రజలందరికీ చెబుతున్నారు. అలాగే గతంలో వాడపల్లి దేవస్థానంలో మధ్యాహ్నానికి ఏ టికెట్లు ఎన్ని అమ్మ ఎన్ని అమ్ముడుపోయాయి, ఎంత డబ్బు వచ్చింది అనేటువంటిది ప్రతి నాలుగు గంటలకు ఒకసారి మరి గతంలో చెప్పేవారు. మరి ఈ రోజునటువంటిది ఏమీ లేకుండా ఏదో ఒకసారి ఇరవై నాలుగు గంటల వారు అన్నీ చక్కబెట్టుకున్న తర్వాత అప్పుడు మరి దీని మీద ఇంత వచ్చిందని చెప్పి వారు మ్యామ్యామ్యాలకి ఇచ్చేసిన తర్వాత ఉన్నటువంటి నాయకులకి వీళ్ళకి అన్ని ప్యాకెట్లు పంపేసిన తర్వాత అప్పుడు ఎంత వచ్చిందని చెప్పి ఇరవై నాలుగు గంటల తర్వాత చెప్పడం ఎంతవరకు సమంజసం అని చెప్పి అడుగుతున్నాం. ఆ రోజున అరవై లక్షలు వచ్చేది, మరి ఈ రోజున భక్తులు మూడింతలు పెరిగిన అదే డబ్బు రావడంలో మరి ఎక్కడ మరి తప్పు జరుగుతుందో వెలికి తీసేటువంటి కార్యక్రమం మరి సనాతనవాదులు అని చెప్తున్నటువంటి ఈ కూటమి నాయకులు బయట పెట్టినటువంటి ఈ విషయాలు, ముఖ్యంగా మరి అవినీతి వాడపల్లి టికెట్ల స్కామ్లో వెనుకున్న దొంగల్ని బయటికి ఎప్పుడు తీస్తారని అడుగుతున్నాం. నలుగురు ఐదుగురి మీద విచారణ చేసి ఇది ఒక పెద్ద స్కామ్, ప్రతి నెల సుమారు పదిహేను నుంచి ఇరవై లక్షలు మరి టికెట్ల మీదే స్కామ్ చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీని మీద మరి ప్రభుత్వం తక్షణమే స్పందించి విచారణ కమిటీని వేసి నిజానిజాలు నిగ్గు తేల్చాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నా. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారి మీద ఏమో వీళ్ళు, వీళ్ళేమో వాళ్ళ మీద గింటుకుంటూ అక్కడ నేను నేను చెప్తున్నా, కొంతమంది రికమెండేషన్ చేయడం తప్పు కాదు, ప్రోటోకాల్ వాళ్ళని పంపించడం తప్పు కాదు, కానీ టికెట్లు లేకుండా కనీసం రెండు వందల రూపాయల టికెట్ అయినా తీసుకుని మరి వారిని పంపించే కార్యక్రమం చేయాలి. కానీ ఇట్లా తెలుగుదేశం పార్టీ ఎవరైతే కూటమి కార్యకర్తలు ఒక పునరావాస కేంద్రంగా వాడపల్లిని తయారు చేసేటువంటి విధంగా చేస్తున్నటువంటి దాన్ని మేము ఖండిస్తూ దీని మీద సమాధానం చెప్పాలి. ఇది నేను వ్యక్తిగతంగా అడుగుతున్నటువంటి మాటలు కాదు, ప్రతిపక్షంగా కొన్ని కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి చేస్తే వాటికి తప్పనిసరిగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధుల మీద ఉంటుంది. కాబట్టి మళ్ళీ రేపొద్దున మీ చెంచాలు నెట్టి